అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి, మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. చూసారా, బుజ్జి బుజ్జి కోడి పిల్లలు అనమాట. ఈ సంవత్సరం ఎందుకో తెలియదు కానివ్వండి, మా దగ్గర అయితే కోళ్ళు రోజుకి 2 కోళ్ళు చనిపోయినాయి అనమాట. కారణం అయితే తెలియదు. అంటే అన్ని కోళ్ళల్లో అసలుకి ఏది సిక్ అయింది అని తెలుసుకునే లోపే చనిపోతుంది. కోళ్ళ షెడ్ శుభ్రంగా ఉంచాము, వాటికి మందులు తీసుకొచ్చి వేసాము, అయినా నాకైతే అర్థం కాలేదు, చనిపోయింది. ఈ మధ్య అవి చనిపోవడం ఆగిందనమాట. అందరూ చెప్తున్నారు చుట్టుపక్కల కూడా, మావి కూడా అలానే చనిపోతున్నాయండి, అదేదో వైరస్ అట అని చెప్పి చెప్తున్నారు. లైక్ మేము వ్యాక్సిన్ కూడా వేసాము, డీవార్మ్ చేసాము, అయినా కూడా ఆగలేదనమాట. ఇంకా నాకు విసుగొచ్చి వదిలేసిన తర్వాత మాత్రమే అవి చనిపోవడం ఆగింది. చాలామంది డౌట్ ఏంటంటే, అక్క మీరు ఎందుకు అన్ని కోళ్ళు పెంచుకుంటారు అని. కోసుకొని అయితే తినమండి, ఎగ్స్ తీస్తాము వాటి నుంచి, ఇలా పిల్లల్ని పొదిగిస్తాను. ఇప్పుడైతే ఈ సంవత్సరం ఇప్పుడే నేను వేయటం, పోయిన సంవత్సరం అయితే ఎన్ని పిల్లల్ని తీసానో ఆ కోళ్ళు చనిపోవటం చూసి గుడ్లు పొదగేయాలన్నా కూడా నాకు ఆ ఉత్సాహం లేదనమాట. అయితే ఇక మొదటిసారి వేశాను, 15 గుడ్లు ఏం వేశాను, 10 పిల్లలు వచ్చినాయి. ఆ రంగు ఈ రంగు అని లేకుండా తెలుపు, ఎరుపు, నలుపు, పసుపు అన్నీ వచ్చేసినాయి అనమాట. నాకు అసలు వీటిని చూస్తే ఎక్కడ లేని ఆనందం వస్తుంది, నా చిన్నతనం అంతా గుర్తొస్తుంది. అందుకోసమైనా వీటిని పొదగేసుకుంటాను అనమాట.